ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడు అంటారు. ఒక్కొక్కసారి మన ఇంట్లో ఏదైనా దొంగతనం జరిగితే బయట వ్యక్తులు ఎవరు ఇంట్లో రాలేనప్పుడు మనకు ఒక కన్ఫర్మేషన్ వస్తుంది, ఇంట్లో ఉన్న వాళ్ళే ఈ వస్తువు తీసుంటారు అనేది. అలాగని వాళ్ళని పట్టుకోవడం అనేది అసాధ్యం. ఎందుకు అంటే ఎవరిని ప్రశ్నించినా నన్ను అనుమానిస్తున్నావా అనే ఒక ప్రశ్న వస్తుంది ముందు వాళ్ళ దగ్గర నుంచి. వాళ్ళ మీద నింద మోపిన ఆ భారం మన మీద పడుతుంది, జీవితాంతం బాధపడాలి. వాళ్ళు తీసేరో లేదో మనకి తెలియదు, కానీ ఎవరో ఒకళ్ళైతే తీశారు ఇంట్లో ఉన్న వాళ్ళే. వాళ్ళని గట్టిగా ప్రశ్నించలేం, అడగలేం. ఇక తల దించుకొని అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాం. తర్వాత ఒక్కొక్కసారి ఆ నిందలు మనం కూడా మొయ్యాల్సి వస్తుంది. ఆ రోజు ఎందుకు నువ్వు తలదించుకొని వచ్చేసావు, ఆ రోజే నిలదీసి ఉండుంటే ఈ రోజు పరిస్థితి ఇక్కడికి రాదు కదా, ఇక్కడి వరకు రాదు కదా అని ప్రశ్నించే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ సూటిపోటి మాటలకు మనం సమాధానం చెప్పలేం. వాళ్ళ దృష్టి అక్కడ మనమేదో తప్పు చేశామని చెప్పి తలదించుకునే పరిస్థితి వస్తుంది. అయితే ఇది సాధారణంగా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇది ఒక భారీ స్థాయిలో జరిగింది. ఎక్కడ అంటే కియా మోటార్స్ కంపెనీలో 900 ఇంజన్లు మాయమైపోయినాయి అంట. అది అసలు వింటుంటేనే చాలా ఆశ్చర్యంగా ఉంది. కార్ ఇంజిన్ అనేది ఏదో చేతిలో పట్టేలా ఈ సైజ్ అయితే ఉండదు, ఇలా జోబులో పెట్టుకెళ్ళిపోదామంటే కుదరదు. అలాంటివి 900 కార్లకు సంబంధించిన ఇంజన్లు మాయమైపోయినాయి అంటే ఖచ్చితంగా ఇంటి దొంగల పనే, బయట వాళ్ళకి అంత ఛాన్స్ ఉండదు. అది కూడా 900 ఇంజన్లు పోయే వరకు కూడా కంపెనీ గుర్తించలేదు అంటే, ఇప్పుడు సడన్గా రాత్రికి రాత్రి దొంగతనం జరిగిందంటే అక్కడ ఆ తాళాలు పగలగొట్టో, అద్దాలు పగలగొట్టో, లోపలికి వచ్చో ఆ దొంగతనం చేస్తుంటే వెంటనే సీసీటీవీ ఫుటేజ్ తీస్తారు, పోలీసులు కంప్లైంట్ ఇస్తారు, వాళ్ళని పట్టుకుంటారు. అలా కాకుండా తెలివిగా రోజుకి కొన్ని ఇంజన్లని, ఒకరోజు నెలలో ఎన్ని ఇంజన్లని, ఇలాగ ఇప్పటి వరకు 900 ఇంజన్లు ఎక్కడో కాదు, మన రాష్ట్రంలోనే అనంతపురం జిల్లా దగ్గర ఉన్న కియా కంపెనీలో దాదాపు 900 కార్ల ఇంజన్లు చోరీ అయినట్టు ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. 2020 నుంచి 5 సంవత్సరాలుగా ఈ చోరీలు జరుగుతున్నాయట. పెనుకొండ డిఎస్పీ why Venkateswarlu దీని మీద కేసు నమోదు చేశారు. అయితే కంపెనీ కూడా ఆలస్యంగా దీని మీద కంప్లైంట్ ఇచ్చింది. బయటకు తెలిస్తే పరువు పోద్దని చెప్పి సైలెంట్గా ఉంది ఇన్ని రోజులు. ఎట్టకేలకు వీరి కంప్లైంట్ ఇస్తే కానీ మేము ఎంక్వైరీ చేయలేమని చెప్పి పోలీసులు చెప్పిన నేపథ్యంలో కంప్లైంట్ ఇచ్చారు. తర్వాత మొత్తం వాకప్ చేస్తే, చెక్ చేస్తే 900 ఇంజన్లు మాయమైనట్టు గుర్తించారు. అయితే ప్రధానంగా దీనికి కారణం ఒకటే చెప్తున్నారు, కియా ఇంజన్లు విదేశాల నుంచి తమిళనాడులోని చెన్నై వాడరేవుకు వస్తాయి. అక్కడి నుంచి కంటైనర్లలో రోడ్డు మార్గంలో నేరుగా కియా పరిశ్రమ ఆవరణలోని హ్యుండాయ్ గ్లోవిస్కు చేరతాయి. ఆ తర్వాత అవసరమైనప్పుడు అక్కడి నుంచి పరిశ్రమలోకి తీసుకెళ్తారు. ఈ నేపథ్యంలో కొద్ది రోజుల క్రితం ఇంజన్ల చోరీని గుర్తించిన సంస్థ ఎండి సిఇఓ గ్వాంగులి జిల్లా ఎస్పీని కలిసి గోప్యంగా దర్యాప్తు చేయాలి అని కోరారట. అధికారికంగా ఫిర్యాదు చేయాలని చెప్పడంతో మార్చి 19న కియా ఇండస్ట్రియల్ ఏరియా పోలీస్ స్టేషన్లో వారు కేసు పెట్టారు. దాంతో సిఐ రాఘవన్ దాని మీద ఆ కేసునైతే దర్యాప్తు చేస్తున్నారు. అంటే అక్కడ ఓడరేవు దగ్గర నుంచి, అంటే పోర్టు దగ్గర నుంచి ఇంజన్లు కంటైనర్లలో వీళ్ళు తెచ్చుకున్న గొడౌన్కి అయితే వచ్చేస్తాయి. లేదు మిస్ అయితే పోర్ట్లో మిస్ అవ్వాలి, పోర్ట్లో మిస్ అవ్వు, ఎందుకంటే అక్కడ లెక్క చెప్తారు, కంటైనర్లో ఎక్కిస్తారు, దాన్ని జాగ్రత్తగా తీసుకొస్తారు. తెచ్చిన తర్వాత వీళ్ళు వేరే గొడౌన్ దగ్గర పెట్టుకొని అక్కడి నుంచి కియా కంపెనీలోకి తీసుకొస్తారు. అయితే ఈ మార్గంలోనే ఎక్కడో ఇంజన్లు అయితే మిస్ అవుతున్నాయి. ఇప్పుడు అది ఎవరు చేస్తారు? బయట వాళ్ళు అయితే చేయరు కదా. ఖచ్చితంగా కంపెనీలో ఉన్న మనుషులు, లేదంటే ఆ కంపెనీకి సంబంధించిన వ్యక్తులు, లోపల పనిచేసే సిబ్బందో ఎవరో వాళ్ళు మాత్రమే చేయగలరు. అయితే పైగా ఇంకొకటి, ఇంజన్లు అనేది ఎవరు పడితే వాళ్ళు పట్టుకెళ్ళిపోతే కుదరదు, ఎలా పడితే అలా పట్టుకెళ్ళిపోతే కుదరదు. ఇంజన్ అనేది ఖచ్చితంగా దానికి సంబంధించి ఒక ట్రాలీయే ఉండాలి, ఒక వెహికల్ ఏదో ఒకటి ఉండాలి, ట్రాన్స్పోర్టేషన్ వెహికల్, అందులో మాత్రమే తీసుకెళ్తారు. ఏదో జోబులో సంకలో పెట్టుకుని సంచిలో పెట్టుకుని వెళ్ళిపోదాం అంటే కుదరదు. 900 ఇంజన్లు మాయమైనవి అంటే దాదాపు ఇన్నేళ్లుగా వాళ్ళు చూసుకోలేదు అంటే కంపెనీలో ఎవరో దొంగలు కంపెనీలోనే ఉన్నారు అనేది పోలీసులు కూడా అనుమానిస్తున్నారు. వాళ్ళని ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నారు మొత్తం సిబ్బందిని. అలాగే అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ల ఆధారంగా కూడా విచారణ జరుపుతున్నారు. ఖచ్చితంగా దుండగుల్ని పట్టుకుంటాం త్వరలోనే అంటున్నారు పోలీసులు.